వాల్మీకి మహర్షి ఇక్కడే రామాయణం రాశారని, సీతాదేవికి లవుడు కుశుడు ఇద్దరూ ఇక్కడే పుట్టారని నమ్మకం.
హలో ఎవ్రీవన్, అమృత్సర్కి అరౌండ్ 10 కిలోమీటర్ల దూరంలో రామ్ తీర్థ్ అనే ఊరుంది. ఇక్కడ హిందువులకి ఎంతో ప్రాముఖ్యం ఉన్న వాల్మీకి తీర్థ్ అనే దేవాలయం ఉంది. ఈ దేవాలయం దాదాపు 25 ఎకరాల్లో స్ప్రెడ్ అయ్యింది. మెయిన్ గుడిలో 8 అడుగుల ఎత్తైన వాల్మీకి మహర్షి విగ్రహం చూడొచ్చు. 800 కిలోల బంగారంతో దీన్ని తాపడం చేశారు.
అమృత్సర్ నుంచి 15 కిలోమీటర్స్ దూరంలో రామ్ తీర్థ్ మందిర్ ఉంది. దీన్ని భగవాన్ వాల్మీకి తీర్థం అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం పిలుస్తున్న ఈ రామ్ తీర్థ్ మందిర్లోనే వాల్మీకి మహర్షి ఆశ్రమం ఉండేదిట. ఇక్కడే రామాయణం రాశారని, సీతాదేవి వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఉంది కదా, సీతాదేవికి లవుడు కుశుడు ఇద్దరూ ఇక్కడే పుట్టారని నమ్మకం అన్నమాట. ఆ వెనకాల కనిపిస్తున్న గుడి ఉంది కదా, అదే లవుడు కుశుడు ఇద్దరు పుట్టిన ప్లేస్ట. అండ్ ఈ సరోవరం ఏమో హనుమంతుడు తవ్వాట.
వాళ్ళ పాఠశాల పుట్టిన ప్లేస్. ఈ బుల్లి గుహలా ఉంది. ఈ గుడేమో ఒకప్పటి సీతాదేవి ఆశ్రమంట. ఇందులోనే లవుడు కుశుడు ఇద్దరు జన్మించారు. లవుడు కుశుడి కన్నా వయసులో నెల రోజులు పెద్దవాడుట. ఇల్లులా ఇటుకలు పేరిస్తే సొంత ఇంటి కల నెరవేరుతుందని భక్తుల నమ్మకం. సీతాదేవి ఆశ్రమంలో సీతాదేవి లవుణ్ణి ఎత్తుకుని కూర్చున్నట్లు విగ్రహం పెట్టారు. ఇక్కడేమో వాల్మీకి మహర్షి లవకుశలకి విద్యాబోధన చేస్తున్నారు. ఇది ప్రాముఖ్యం గల ఇంకొక ప్రదేశం. రాముడు అశ్వమేధ యాగం చేసి వదిలేసిన గుర్రాన్ని లవకుశలు పట్టుకుని చెట్టు కట్టేశారు కదా, ఆ ఘట్టం ఈ ప్రదేశంలోనే జరిగిందిట. మెయిన్ వాల్మీకి మహర్షి గుడితో పాటు చిన్న చిన్న గుళ్ళు చాలా ఉన్నాయి.
గుళ్ళో ప్రసాదం తినాలి అనుకునే వాళ్ళకి మధ్యాహ్నం langar కూడా ఉంది ఇక్కడ. గోల్డెన్ టెంపుల్లో ఉంది కదా చాలా ఫేమస్ langar, ఇక్కడ రామ్ తీరత్లో కూడా langar ఉంది ఆఫ్టర్నూన్. అమృత్సర్ వచ్చినప్పుడు గోల్డెన్ టెంపుల్తో వదిలేయకుండా దగ్గరే కాబట్టి ఈ రామ్ తీరత్ మందిర్ కూడా ఒకసారి విజిట్ చేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్లస్ మనకి హిందూస్కి హిస్టారికల్ ప్లేస్ కూడా.
నడవలేని వాళ్ళకి వీల్ చైర్స్ కూడా ప్రొవైడ్ చేశారు.
పిల్లలు కావాలనుకున్న వాళ్ళు దేవుడి దగ్గర పిల్లల బొమ్మలు పెట్టారు. ఫారెన్ వెళ్ళాలనుకున్న వాళ్ళేమో విమానం బొమ్మలు పెడుతున్నారు. అలా ఎవరికి ఏం కోరికలు కావాలంటే అవన్నీ పెడుతున్నారు. నేను కూడా సారి ఇప్పటికి నాది ఒడిశా ట్రిప్ 4 సార్లు క్యాన్సిల్ అయింది. సో ఇక్కడ జగన్నాథుడి గుడి ఉంది కదా, అక్కడ నేను కూడా ఈసారి పూరి ఎలా అయినా నేను రావాలి అని నా కోరిక కూడా కోరుకున్నా. సో మంచి గుడితో డే స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేద్దాం.